హాయ్ అండి, welcome back to our channel Shalini Nellore అమ్మాయి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లోని వీడియోస్ కానీ ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వారం లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఫోర్ థర్టీ అంటుంది, ఏంటి వంట చేస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, ఫోర్ థర్టీకి ఇవాళ ఇవాళ వంట చేస్తున్నాను. ఎందుకు ఈ టైంలో చేస్తున్నాను అనుకుంటున్నారా? ఫోర్ థర్టీ కంటే అప్పటికి మామూలుగా అయితే నేను నిద్ర కూడా లేనండి. నేను నిద్ర లేచేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిపోతుంది. ఎందుకంటే నైట్ పడుకునే దానికి కొంచెం లేట్ అవుతుంది కదా, పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకొని పడుకోబెట్టుకొని, ఇంకా నైట్ పడుకునేటప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేసుకొని గిన్నెలన్నీ తోమేసుకొని పడుకునే లోపలైతే చాలా టైం అయితే అయిపోతుంది. నాకైతే twelve twelve thirty or one అవుతుందండి పడుకునేసరికి. ఇంకా ఫోర్ థర్టీకి ఎందుకు లేచాను అంటే ఫోర్ థర్టీకి అట్లాగా మా ఆయన అయితే నేను లేపారండి. ఏమి అంటే ఆకలేస్తుంది అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పేసి ఆ టైంలో అయితే ఇంకా ఆ నైట్ అన్నం చేస్తున్నాను కదండి, అన్నం కొంచెం మిగిలింది. మిగిలి ఉండేసరికి నాకు టమోటా రైస్ చేసిస్తావా అని అడిగారు. ఇంకా ఇంకా ఆ టైంలో అయితే లేచి టమోటా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఎలాగో నైట్ కొంచెం అన్నం మిగిలిపోయింది, అన్నంతో అయితే టమోటా రైస్ అయితే చేసానండి. టమోటా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే మామూలుగా నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను ఇలాంటివి ఎక్కువ, అన్నం రైస్ అన్నీ మిగిలిపోతూ ఉంటాయి కదండి. నేనైతే వాటిని వేస్ట్ చేయకుండా ఇదే చేస్తూ ఉంటాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ, లేకపోతే టమోటా రైస్ కానీ, జీరా రైస్ కానీ అలాగా చేస్తూ ఉంటాను రకరకాలుగా. ఈరోజైతే టమోటా రైస్ చేసేసానండి. ఇంకా టైం కూడా ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోతుంది. ఇంకా అయితే చేసేసి మా ఆయనకైతే ఇచ్చేసాను, తనైతే తింటూ ఉన్నాడు. ఇంకా నేనైతే టైం వచ్చేసి అప్పుడు ఫైవ్ థర్టీ అలా అయిందండి. పిల్లలు కూడా ఇంకా లేయలేదు. లేకపోయేసరికి ఇంకొంతసేపు పడుకుందాంలే అని చెప్పేసి పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాను. ఇద్దరి దగ్గరికి వెళ్ళి అయితే పడుకున్నానండి. పడుకునేసరికి ఇంకా బాగా నిద్ర పట్టేసింది. నిద్ర పట్టే లోపల లేచేసరికి సిక్స్ థర్టీ అలా అయింది. ఇంకా లేచేసి యాజ్ యూజువల్గా మళ్ళీ అయితే పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. అంతా పని అయిపోయిన తర్వాత పని మొత్తం అయ్యేసరికి నాకు లెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా అంట్లు తోముకోవడం, బయటంతా చిమ్ముకోవడం, ఇంకా ఇల్లు తుడుచుకోవడం. చిన్నపిల్లలు కదా, రోజు అయితే ఇంట్లో టాయిలెట్ అదంతా చేసేస్తారు కదా, సో అన్నీ తుడుచుకోవడం అంతా అయ్యే లోపల నాకైతే చాలా టైం అయిపోతుంది. ఇంకా ఆ రోజైతే అందరు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా తొందర తొందరగా అయితే వంట చేయాలి. ఇంకా మా ఆయనకు కూడా అయితే వేసి ఇచ్చేసానండి. ఆయన అయితే తినేశారు. తినేసి ఆయనకేమో నిద్ర రాలేదంట. ఇంకా తనేమో కూర్చో ఉన్నారు. నేనైతే నిద్రపోయేసాను. వెళ్ళి నిద్రపోయేసి మళ్ళీ పనంతా చేసుకొని, ఎంత నిద్రపోయినా ఎన్ని ఎంతసేపు మేల్కున్నా ఎంత నిద్రపోయినా కూడా ఆడవాళ్ళకైతే ఈ పని అయితే తప్పదండి, మనమే చేసుకోవాలి. అదే మగవాళ్ళు అనుకోండి నైట్ అంతా మేల్కొని ఉన్న మార్నింగ్ నిద్రపోతారు. మనం అట్ట కాదు, మనం నైట్ మేల్కొంటే ఇంకా పగులు పండగలాగా ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ గోబీ ఫ్రై అయితే చేస్తున్నాను, అన్నం అయితే వండేసాను. పక్కనైతే పెసరపప్పు గోంగూర పప్పు అయితే చేస్తున్నాను. గోబీ ఫ్రై చాలా బాగుంటుందండి. ప్రతి ఇంటిలో ఏంటంటే ఒక ఎవర్ గ్రీన్ గిన్నె అనేది ఉంటుందన్నమాట. ఆ గిన్నె లేకపోతే వంట అయితే చేయలేము. అలాగైతే నాకు ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ ఒక బాండలు చేస్తున్నాను కదా, అది ఎవర్ గ్రీన్ గిన్నె అనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇది నా పెళ్ళికి ముందు నుంచి ఉందంట ఈ బాండలు మాత్రం. మొన్న ఇంట్లోకి కొత్త ఇంట్లోకి వచ్చాం కదండి, అప్పుడు అన్ని గిన్నెలు అయితే బాగలేనివన్నీ తీసి పక్కన పెట్టేశాను. కానీ ఎన్ని గిన్నెలు తీద్దామన్నా కానీ ఈ గిన్నె మాత్రం తీయాలనిపించలేదు. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక గిన్నె అనేది ఉంటుంది కదా, అవునా? మీ ఇంట్లో ఉందా? కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే గోంగూర పప్పు అయితే చేశానండి. గోంగూర పప్పు అయితే చాలా బాగుంది. దీంట్లో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేస్తేనే గోంగూర పప్పులో బాగుంటుంది, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా గోంగూర. సో పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేస్తే పులుపుని డామినేట్ చేసి చాలా బాగుంటుంది. ఇక్కడ గోబీ ఫ్రై కూడా చేస్తానండి. గోబీ ఫ్రై అయితే చాలా ఈజీ. కొంచెం ఫస్ట్ ఆయిల్ వేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గోబీని ఆల్రెడీ క్లీన్ చేసుకుంటాం కదా, క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటాము. చేసుకున్నవన్నీ అయితే దీంట్లో వేసేసుకోవాలండి. అల్లం పేస్ట్లు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేయాలి. వేసేసి బాగా ఫ్రై చేయాలండి. కొంచెం బ్రౌనిష్గా రావాలి. బ్రౌనిష్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేస్తే కొంచెం బాగుంటుందండి. అంటే చికెన్ ముక్కల్లా ఉండ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా నేను పుదీనా ఉండేసరికి పుదీనాను కూడా సన్నగా చాప్ చేసి వేసేసాను. బాగుంది, చాలా బాగుంది. ఇంకా లంచ్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా మా ఆయన కూడా ఇవాళ అయితే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా మేమందరం కలిసి కూర్చొని అయితే తినేసాము. తినేసి మళ్ళీ కొద్దిసేపు పడుకున్నాను. పడుకునేసిన తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ పనులు, మళ్ళీ కాఫీ పెట్టుకొని తాగాము. కాఫీ పెట్టుకొని తాగి మళ్ళీ బాగా ఫోర్కి అలా వచ్చేస్తాడు కదా. నాకు వంట అయ్యేసరికి వన్ థర్టీ అలా అయిపోయిందండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఎప్పుడు కూడా మార్నింగే చేస్తాను వంట. అంటే ఎక్కువ మార్నింగ్ టైంలో తినేసరికి టెన్ థర్టీ అట్లా అవుతుంది కదా. ఇంకా వీళ్ళైతే టిఫిన్ బయట తినేస్తారు, మామూలుగా మా ఆయన వెళ్ళిపోతారు. ఇంకా బాబుకి దోశ ఒకటి అలా పోసి వచ్చేస్తాను. ఇంకా నేను నా ఒక్కదాని కోసం టిఫిన్ నేనేం చేసుకుంటానులే అని చెప్పేసి నేనైతే ఏం టిఫిన్ అయితే ఏం చేసుకోనండి. ఒకేసారి లంచ్ ప్రిపేర్ చేసేస్తాను. లంచ్ ప్రిపేర్ చేసి ఇంకా లంచ్ తినేస్తాను. ఇంకా మార్నింగ్ వచ్చి లెవెన్ థర్టీకి అలా తింటే ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకేమి స్కిప్ కొట్టేస్తాను. ఇంకా ఈవినింగ్ కాఫీ తాగి ఇంకా నైట్.
అలాగా. లేదా అంటే కొన్నిసార్లు ఏం చేస్తానంటే ఆకలి ఎక్కువ వేస్తుంది అనుకోండి, ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి టిఫిన్ చేస్తాను కదా, వాళ్ళకి టిఫిన్ చేసినప్పుడు నేను కూడా వాళ్ళతో పాటు తినేస్తాను. తినేసి నిదానంగా అయితే వంట అయితే చేస్తాను. ఇంకా కొద్దిసేపు పడుకొని రెస్ట్ తీసుకుందాం అనుకునే సమయానికి అమ్మ వాళ్ళు అయితే వచ్చారండి. కొంచెం పని మీద అయితే మా అమ్మ మా చెల్లి ఇద్దరైతే వచ్చారు. ఇంకా వచ్చినప్పటి నుంచి ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా అలా ఉన్నాను. అన్నం మళ్ళీ అయితే రైస్ చేశాను. ఇంకా గోబీ ఫ్రై కొంచెమే ఉంది కదండి, మళ్ళీ ఎగ్స్ తెచ్చి ఎగ్స్ కర్రీ చేశాను. అంటే ఎగ్స్ కర్రీ కాదులేండి, ఉడకబెట్టి ఇచ్చేసాను. పప్పు ఉంది కదా ఇంకా ఎలాగో సరిపోతుంది, మళ్ళీ ఎందుకు కర్రీ అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మా చెల్లి నేను ఇద్దరం కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. అంత లోపలైతే బాబు అయితే వచ్చేసాడు స్కూల్ నుంచి. వచ్చేసిన తర్వాత ఇంకా పిన్ని అంటే మా చెల్లి ఇంకా బాబు పాప అందరూ అయితే ఆడుతున్నారు. మా అమ్మ మా ఆయనేమో అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. ఇంకా వాళ్ళు ఏమో మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా మళ్ళీ మన కోసం సాయంత్రం పని అయితే ఏదో చూస్తూ ఉంటుంది కదా. ఇంకా నేనైతే వచ్చేసి ఇంకా గిన్నెలు అయితే చాలా పడిపోయాయండి ఆఫ్టర్నూన్ గిన్నెలు. ఇంకా ఇప్పుడు అమ్మ వాళ్ళు వచ్చారు కదా, అవన్నీ తిన్నవి చాలా గిన్నెలు అయితే ఉన్నాయి. అవన్నీ అయితే తోముకుంటూ ఉన్నాను. ఇంకా మా చెల్లి అయితే వచ్చింది. వచ్చి నేను గిన్నెలు తోముతూ ఉంటే తనైతే నాతో మాట్లాడుతూ ఉంది. ఇంకా అట్టా అయితే గిన్నెలు అయితే తోమేస్తానండి. పెళ్ళికి ముందు అయితే మేము నేను మా చెల్లి ఇద్దరం అయితే పనులు అయితే పంచుకునే వాళ్ళం. ఇల్లంతా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని వచ్చేది నేను, గిన్నెలు తోమేది మాత్రం మా చెల్లి. నాకేంటంటే అప్పుడు ఫస్ట్లో ఎక్కువ నేను ఇల్లంతా నేను క్లీన్ చేస్తాను, నువ్వు గిన్నెలు తోము అని చెప్పేది. ఆ పిల్ల సరే అనేది. పాపం అప్పుడైతే మాకు నీళ్ళు కూడా బయట నుంచి తెచ్చుకోవాల్సి వచ్చేదండి. అప్పుడు ఏం చేసేది పాపం, నేను నీళ్ళు మోయలేను అని చెప్పేసి పాపం మా చెల్లె నీళ్ళు మాత్రం నీళ్ళు తనే మోసేది. ఎందుకంటే నేను అసలు బరువు అనేది అసలు మోయలేకపోయేదానండి. పాపం మా అమ్మ అయితే నా కోసం మా చెల్లి అయితే నీళ్ళన్నీ మోసేది, ఇంకా గిన్నెలు కూడా తోమేసేదండి. కొన్ని రోజుల తర్వాత నేనైతే నువ్వు ఇల్లు క్లీన్ చెయ్యి, నేను గిన్నెలు తోముతాను అని చెప్పేసి గిన్నెలు వేసుకొని కూర్చొని నిదానంగా అన్నీ తోముతూ ఉండేదాన్ని. పాపం మా అమ్మ ఎంత పని చేసుకొని వచ్చిందా గిన్నె తోముతూ ఉండేదాన్ని, కావాలని చిన్నగా తోముకుండేది. ఎందుకంటే మళ్ళీ నేను ఈ పని అయిపోయినాక ఇంకొక పని చెప్తారు కదా అన్నట్టు కూర్చొని నిదానంగా తోమేది. ఇవన్నీ ఇప్పుడు అప్పుడైతే ఇద్దరం కొట్టుకునే వాళ్ళం అండి. కొట్టుకునే వాళ్ళం కాదు కానీ నేను కొట్టేదాన్ని బాగా మా చెల్లిని. ఇంకా ఇప్పుడైతే అవన్నీ స్వీట్ మెమరీస్ అనమాట. ఇంకా ఇక్కడైతే గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. మళ్ళీ ఇప్పుడు ఇంకైతే కాఫీ పెట్టాలి. కాఫీ అయినా టీ అయినా పెట్టేస్తే ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మళ్ళీ కొంచెం వర్క్ మీద ఇప్పుడు బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళేసి వస్తే ఇంటికి వస్తారు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా బాబు పాప ఇద్దరు అయితే వాళ్ళతో బాగా ఆడుతున్నారు. ఇంకా మా ఆయన కూడా అక్కడే కూర్చో ఉన్నారు.
అప్పుడేంటంటే ఇంకొకటి ఏంటంటే గిన్నెలు ఇప్పుడు తోముతూ ఉంటే గుర్తొస్తుంది. అంతకుముందు ఇప్పుడైతే షింకులు వచ్చేసాయి కదండి, షింకులో వేసుకొని ఉన్న గిన్నెలు కాడికి తోమేసుకుంటాము. అప్పుడు అలా కాదు, అన్ని గిన్నెలన్నీ తిన్నన్నీ స్టాండ్లో వేసి పెట్టేసుకుంటాము. స్టాండ్లో వేసి పెట్టేసుకుంటే అన్నీ బయట వేసుకొని తోమాలండి. చాలా గిన్నెలు ఉంటాయి కదా, అన్నీ బయట వేసేసేది మా అమ్మ మా చెల్లి. మళ్ళీ గిన్నెలు కూడా బయట వేసుకునేది లేదు, అన్నీ స్టాండ్లో వేసిస్తే ఆ స్టాండ్ ఎత్తుకుపోయి తోమేదనమాట. అవి తోముతూ ఉంటే పక్కన ఎవరొకరు కూర్చొని ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ నిదానంగా గంటలు గంటలు గిన్నెలు అయితే తోమేదాన్ని. ఇప్పుడైతే శంకులు అన్నీ వచ్చేసాయి కదా, సో ఆ గిన్నెలు తోమేటప్పుడు కూడా ఒక్కొక్క మెమరీ, మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటాయి కదా. ఇంకైతే ఈ ట్రైపోడ్ అయితే సెట్ చేసుకోవడం చాలా కష్టంగా ఉందండి. ఎందుకంటే చాలా డేస్ తర్వాత అయితే మళ్ళీ అదే వీడియోస్ స్టార్ట్ చేసాం కదా, సో కొంచెం కష్టంగా ఉంది. అంటే ట్రైపోడ్ ఏ యాంగిల్లో పెట్టుకుంటే ఎంతవరకు వీడియో వస్తుంది అదైతే అర్థం కావడం లేదు. అందుకోసం అని చెప్పేసి ట్రైపోడ్ సెట్ సెట్ చేసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది.
మళ్ళీ కూడా భయం వేస్తుంది, ఎందుకంటే అక్కడి నుంచి సరిగ్గా వీడియో వస్తుందో రాలేదో, మనం పెట్టేసాము అక్కడ వస్తుందో రాలేదో అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి చాలా టైం అయిపోతుంది. మళ్ళీ కొన్నిసార్లు ఏం చేస్తున్నానంటే వీడియో రికార్డ్ అవుతుందిలే అని చెప్పేసి రికార్డింగ్ అసలు ఆన్ చేయకుండానే వీడియో షూట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కొంచెం అలాగే చేశాను. అందుకోసమే ఫస్ట్ అయితే ఇదైతే తెలుసుకోవాలనుకుంటున్నాను, ఎక్కడి నుంచి పెడితే వీడియో క్లారిటీగా వస్తుంది అని చెప్పేసి అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అంటే కొన్ని క్యాప్చర్ అవుతున్నాయి, కొన్ని క్యాప్చర్ కావడం లేదు. ఈ విధంగా అయితే ట్రైపోడ్ అయితే చాలా కష్టపడుతుందండి నన్ను. ఇంకా ఇంకా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకా నైట్కి అయితే డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలండి. పప్పు అయితే ఉంది, దాంట్లోకి ఇంకా అందరికీ ఎగ్స్ ఎగ్స్ కానీ ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తే సరిపోతుంది, ఇంకా తినేస్తారు. ఇంకా రైస్ కూడా ఉందండి. అప్పుడే అమ్మ వాళ్ళు వచ్చినప్పుడే కొంచెం ఎక్కువగా చేసాను, ఇంకా అదే ఉంది, అది తినేస్తే ఇంకా అయిపోతుందండి. అవి తినేసి గిన్నెలన్నీ తోమేసేయాలి. ఇంకా టూ డేస్ నుంచి లాగ్స్ అయితే మన ఛానల్లో రావడం లేదండి. ఎందుకంటే ఇలాగే చెప్పాను కదా, వీడియో అయితే షూట్ చేస్తున్నాను కానీ రికార్డింగ్ ఆన్ చేయడం మర్చిపోతున్నాను. అందువల్ల అయితే వీడియో తీస్తున్నాను అని చెప్పేసి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తున్నానండి. అవన్నీ యాడ్ చేసి మీకు వీడియో అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీసానండి. చూడండి, మా అమ్మ, మా చెల్లి, మా వారు, ఇంకా మా పాప అందరైతే కూర్చొని ఉన్నారు. ఇలాంటి మెమరీస్ మళ్ళీ రావు కదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే please do like, share and subscribe.